హాయ్ ఫ్రెండ్స్, 2026 మళ్ళీ కొత్తగా సంక్రాంతి వచ్చేసింది. అందరం కూడా రొటీన్గా మళ్ళీ సంక్రాంతి చేసుకుంటాం, భోగి చేసుకుంటాం, కనుమ చేసుకుంటాం, ముక్కనుమ చేసుకుంటాం, ఆ తర్వాత అన్నీ చేసుకుంటాం. అంత రొటీన్ రొటీన్ రొటీన్. ఇలా ఒక్కోసారి చిన్న ఫీల్ కలిగితే రొటీన్గా ఉన్నది జీవితం అంటే, మొన్న ఒక ఆవిడ ఎవరో చెప్పారు, యూట్యూబ్లో విన్నాను. దాంట్లో ఏమన్నారంటే ఆవిడ, నువ్వు రొటీన్గా ఉన్నావంటే ఆనందపడరా బాబు అని. ఎందుకంటే నువ్వు రొటీన్గా పళ్ళు తోముకుంటున్నావు, రొటీన్గా తింటున్నావు, రొటీన్గా ఆఫీస్ డ్యూటీ చేసుకుంటున్నావు, రొటీన్గా 10 రూపాయలు సంపాదించుకుంటున్నావు, రొటీన్గా టైం అలా గడిపేస్తున్నావు అంతే కదా. హాస్పిటల్కి వెళ్ళట్లేదు, కోర్టు గొడవలు లేవు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగట్లేదు. ఇది రొటీన్కి డిఫరెంట్గా ఉండడం అంటే ఆవిడ చెప్పింది వెంటలో. అది అన్న తర్వాత మాత్రం పోన్లే మన రొటీన్ మనకు బాగానే ఉన్నదిలే అని అనిపించింది. మరి మీ రొటీన్ మీకు ఎలా అనిపిస్తుంది? మిడిల్ క్లాస్ రొటీన్ ఎప్పుడు కూడా ఒకలాగే ఉంటుందేమో అనిపిస్తుంది ఆల్మోస్ట్. కానీ మిడిల్ క్లాస్ రొటీన్ మంచిదేనంట. 2026 వచ్చింది, ఏదైనా 2-3 కళలు నేర్చుకుని, I mean skills అండి, స్కిల్స్ ఏమైనా నేర్చుకుని ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి మొదలుపెట్టిన తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ సీమని ఇలా పైకి లేచి అలా మళ్ళీ ఫేడ్ అవుట్, అలా మెల్లిగా అలా అయిపోద్ది. అప్పుడు అనిపిస్తుంది మళ్ళీ లేదు మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం, మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనిపిస్తుంది. అది మిడిల్ క్లాస్ రొటీన్. అది ఎప్పుడు ఛానల్ బట్టి అలాగే జరుగుతుంది. అలాగే మళ్ళీ న్యూస్ పేపర్లు అవి ఇవి తిరిగేసినప్పుడు, ఏదైనా కొత్త కొత్త విషయాలు చూసినప్పుడు, వాటి మీద విపరీతమైన కోపం వచ్చేసినప్పుడు ఏదో ఒకటి స్పందించేసేసి ఏదైనా మార్పు తెచ్చేయాలనిపిస్తుంది. సరే అని చెప్పి ఆలోచించిన తర్వాత మళ్ళీ ఎన్నో రకాల ఆలోచనలు వచ్చేసి ఎందుకు వచ్చింది, మన పని మనం చేసుకుంటే సరిపోద్ది కదా, మన రొటీన్ మళ్ళీ చేంజ్ అయిపోద్దేమో దీనివల్ల అనిపించేస్తుంది. అందుకని మళ్ళీ అవన్నీ పక్కన పెట్టేసి మన పని మనం చేసుకుంటాం. మిడిల్ క్లాస్ రొటీన్ కదా. మరి మీ రొటీన్ ఎలా ఉందో? ఏదైనా మళ్ళీ స్కూల్లో పిల్లలు పేరెంట్స్ మీటింగ్ అయినా జరిగిందంటే అక్కడికి వెళ్ళి ఎలా ఉండాలి, అలా ఉండాలి, స్కూల్లో ఆటలు ఆడించాలి, అది ఇది అన్నీ వెరైటీగా బోలంత పోసేసేసి ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ స్కూల్లో మామూలుగానే వాళ్ళు రొటీన్గా వాళ్ళు ఏ ఆటలు ఆడించకుండా ప్రైవేట్ స్కూల్స్లో ఎడ్యుకేషన్ మాత్రమే ముఖ్యం అని చెప్తారు. పిల్లలు మళ్ళీ అదే జరుగుతుందని అంటారు. అది విన్న తర్వాత మళ్ళీ సర్లే మనం మాత్రం ఏం చేయగలం అని చెప్పి మళ్ళీ అలాగే మన పని మనం చేసుకుంటున్నాం. మిడిల్ క్లాస్ రొటీన్ మరి అలాగే ఉంటుంది కదా. మరి మీ రొటీన్ ఎలా ఉందో? మరి ఇంకేదైనా చేసే పనిలోంచి వచ్చేటప్పుడు కాకుండా ఇంకేమన్నా ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించాలి, లేదంటే అది నేర్చుకోవాలి ఇది నేర్చుకోవాలి అని ఏదైనా ఆలోచించినప్పుడు ఏదో కళాకాంతుల కోసం అందులో భాగంగా 1-2 స్కిల్స్ నేర్చుకుందాం మొదలుపెట్టేస్తే మళ్ళీ అలాగే డౌన్ అయిపోద్ది 4 రోజుల తర్వాత. ఎందుకంటే టైం దొరకదు. మళ్ళీ మళ్ళీ రొటీన్ పనిలో ఏదైతే ఉన్నదో ఆ పని చేసుకుని ఈ పని చేయాలంటే టైం దొరకట్లేదు. మళ్ళీ అనిపిస్తుంది రొటీన్ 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 పోన్లే రొటీన్ అలాగే వెళ్ళిపోదామని. ఇలా రొటీన్ అయితే ఇలా నడుస్తూనే ఉంటుంది.
మరి మీ రొటీన్ ఎలా ఉందో? మరి మిడిల్ క్లాస్ రొటీన్ అయితే మరి ఎలా ఉంటుంది? సంవత్సరాలు సంవత్సరాలు వస్తూ ఉండడం, అలా పండుగలు అవుతూ ఉండడం, ఆ పండుగలు ఏదో అలా చేసుకుంటూ ఉండడం, చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కొత్త పండుగలు రావడం, మళ్ళీ దీని తర్వాత ఆ పండుగ చేసుకోవడం, ఆ పండుగ తర్వాత ఆ పండుగ చేసుకోవడం, మళ్ళీ రొటీన్ అలాగే నడుస్తుంది. సో మిడిల్ క్లాస్ రొటీన్ అలాగే ఉంటుంది అనమాట. ఇది అనిపిస్తుంది. అయితే మళ్ళీ ఒక్కోసారి గుర్తొస్తుంది, ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ వచ్చేది కదా, ఈ రొటీన్ ఇంతేనా, ఇంకేం లేదా జీవితంలో అన్నప్పుడు. అప్పుడు మళ్ళీ ఆవిడ చెప్పిన మాట గుర్తొస్తుంది, శుభ్రంగా ఉన్నాం రొటీన్ చేసుకుంటూ, హాస్పిటల్కి వెళ్ళట్లేదు, కోర్టుల చుట్టూ తిరగట్లేదు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగట్లేదు, లేకపోతే ఆ బెట్టింగ్లో పోగొట్టుకున్నావు, ఈ బెట్టింగ్లో పోగొట్టుకున్నావు, ఎంత లాస్ అయిపోయావు, బిజినెస్లో కోట్లు పోయినాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా, రొటీన్గా బాగానే నడుస్తుంది కదా, ఆ రొటీన్ని ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ఆవిడ అన్న మాటలైతే మళ్ళీ గుర్తొస్తున్నాయి. కాబట్టి మరి మీ రొటీన్ ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ ఒక్కోసారి బిగ్ బాస్ చూసి నాగార్జున చూసినప్పుడు, ఈ నాగార్జున ఏంటి ఎన్నాళ్ళైనా మనం చూస్తుండగా అలాగే ఉన్నాడు కానీ అసలు ఏమాత్రం ఇంత కూడా మారలేదు అని చెప్పి అనిపించినప్పుడు మళ్ళీ ఫిట్నెస్లో, యోగాలు, జిమ్లు ఇలాంటివన్నీ గుర్తొచ్చేసి ఒక వారం 10 రోజుల పాటు పొద్దున్నే లేచి ఏదో యోగా చేసేద్దామనో జిమ్ చేసేద్దామనో అని చెప్పి మైండ్కి అనిపించేద్ది. అనిపించేసి ఒక 4-5 రోజులు చేసేసిన తర్వాత మళ్ళీ చలిగా ఉంది, అయ్యి బాబోయ్ 5 అయింది టైము, ఒక అరగంట ఆగి మళ్ళీ లేచిపోదాం అని చెప్పి అనుకుంటాం. అరగంట ఏమో 7 అయిపోతుంది, 7 అయిన తర్వాత టైం అయిపోతుంది. మళ్ళీ 4 రోజుల తర్వాత ఆ జిమ్ములు గిమ్ములు అన్నీ కూడా రొటీన్ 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 అయిపోతాయి, రొటీన్లో ఆగిపోతాయి, అవ్వట్లేదు, ఆగిపోతున్నాయి. మళ్ళీనేమో డైట్ చేసేద్దాము, ఎప్పట్లాంటి రొటీన్ ఫుడ్ తినకూడదు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతే బాడీ ఫ్యాట్ పెరిగిపోద్ది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం బ్యాలెన్స్డ్ ఫుడ్ తినాలని చెప్పి ఎర్లీగా ఫినిష్ చేసామన్నారు మంతెన సత్యనారాయణరాజు గారు అని చెప్పి గబగబా సాయంత్రం 7:30 కల్లా తినేద్దామని చెప్పి గట్టి ప్లానింగ్ చేసేసి ఒక 2 రోజులు 7:30కు 8ంటికో టిఫినో గిఫినో ఏదో తినేసిన తర్వాత మళ్ళీ మూడో రోజున రొటీన్గానే టైం దాటిపోయాక చూస్తాము, టైం దాటిపోద్ది, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భోజనం చేస్తాము. మళ్ళీ తిన్న తర్వాత 2-3 గంటలు వెయిట్ చేయమంటున్నారు. న్యాచురల్గా కరెక్ట్ అయిన ఫుడ్ విధానం అయితే అదే కాబట్టి అలాగే తినాలి, కానీ ఇప్పుడేమో మనం అరగంట కూడా టైం ఉండట్లేదు అని చెప్పి రొటీన్గా బాధపడిపోయి రొటీన్గా మధ్యలో పడుకుని పోతున్నాం. మళ్ళీ అదే రొటీన్. మరి మీ రొటీన్ ఎలా సాగుతుందో? ఈ రొటీన్ మిడిల్ క్లాస్ రొటీన్ ఓ రకంగా బాధ కలిగించేద్దే, ఓ రకంగా పోనీ దానికే ఉందిలే ఇలాగైనా నడుతుందిలే అని అనిపిస్తుంది. మరి మీ రొటీన్ ఎలా అనిపిస్తుందో కింద కామెంట్స్లో చెప్పండి. ఎనీహో అందరూ కూడా సరదా సరదాగా రొటీన్లో అయినా సరే పండుగను హ్యాపీగా చేసుకోండి. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ కలుగుతానన్నా. See you all, love you, bye.